APPSC మెంబర్గా తాజాగా ప్రభుత్వం ఒకరిని నియమించింది. ఆయన పేరు doctor C Sasidhar, professor and registrar, JNTU Anantapuram. ఈయన్ని member of Andhra Pradesh Public Service కమిషన్గా నియమిస్తున్నట్టు ఇవాళ జీవో ఇచ్చారు. ఏపీపీఎస్సి మెంబర్ అంటే చాలా పెద్ద పదవి. ఆ వెంటనే తెలుగుదేశం యాక్టివిస్టులు పెద్ద ఎత్తున ట్రోలింగ్ మొదలుపెట్టారు. ఏమిటంటే, ఈ డాక్టర్ సి శశిధర్ అనే అతను వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుడు, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుదారు. దానికి సంబంధించి చాలా ఫొటోస్ కూడా వేశారు. అసలు ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ఈయన్ని రిజిస్ట్రార్గా నియమించిందే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి దాని తాలూకా వార్తలను కూడా పెట్టారు చాలామంది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారితో ఆయన ఉన్న ఫొటోస్ కూడా పెట్టారు. ఇంకా ఏమిటంటే, సాక్షి టీవీలో 2022లో ఆయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ, జనం జెండా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ ప్రొఫెసర్ శశిధర్ గారు మాట్లాడిన మాటలు అన్నమాట. ఒక ఇంటర్వ్యూ లాంటిది. JNTU registrar professor Sridhar great words about CM YS Jagan అని, జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా చేస్తున్నారు ముఖ్యమంత్రిగా, ఆయన ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి పొగుడుతూ ఆయన సాక్షి టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూ అనమాట ఇది. ఇది కూడా పెట్టారు చాలామంది. సో బేసికల్లీ ఏమిటంటే, ఈయన వైసీపీ సానుభూతి పరుడు, జగన్మోహన్ రెడ్డి గారు రిజిస్ట్రార్గా నియమించిన వ్యక్తి జేఎన్టీయూ అనంతపురం క్యాంపస్కి. అటువంటి వ్యక్తిని ఇప్పుడు ఎలా నియమించారు? ఈ నియామకం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేసి ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్తున్నారు. మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు దీని గురించి అని. ఆయనకు వచ్చినటువంటి ఇన్పుట్స్ ఏమిటో తెలియదు. ఈలోగా మరొక లెటర్ కూడా వచ్చింది బయటికి. అదేంటంటే, లేదు లేదు, ఈయన 2022లోనే రిజిస్ట్రార్ బాధ్యతల నుంచి నన్ను తప్పించండి అని అంటూ ఒక లేఖ రాశాడు వైస్ ఛాన్సలర్కి, జేఎన్టీయూ అనంతపురం వైస్ ఛాన్సలర్ గారికి అని. ఈ లేఖలో ఏం రాశాడంటే, నన్ను 2021 మే నెల 1వ తేదీ నుంచి రిజిస్ట్రార్గా అపాయింట్ చేశారు. అయితే నా మీద చాలా ఒత్తిళ్లు వస్తున్నాయి. ఈ కారణం చేత దయచేసి నన్ను ఈ పదవి నుంచి తొలగించండి అని రాసినట్టుగా ఉంది. ఈయన రాసినట్టుగా ఉంది కానీ అవతల వాళ్ళు ఎవరు రిసీవ్ చేసుకున్నట్టు కానీ ఎక్నాలజ్మెంట్ కానీ లేదు. మరి ఇది జెన్యూన్ లెటరా కాదా అనే విషయం తెలియదు. 2021లో ఆయన ఈ లేఖ రాస్తే 2022లో కూడా ఆయన రిజిస్ట్రార్గానే ఉన్నాడు. మరి ఇప్పుడు ఈ లేఖ బయటకు ఎందుకు వచ్చింది అంటే, లేదు లేదు, ఈయన జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుదారు కాదు, ఇన్ఫ్యాక్ట్ రిజిస్ట్రార్గా ఉండటానికి ఇష్టం లేక ఈ లేఖ కూడా రాశాడు అని చెప్పి చెప్పడం కోసం అయి ఉండొచ్చు. కానీ ఆ లేఖ ఎంతవరకు జెన్యూనో కాదో తెలియదు. ఇక్కడ నా వ్యూ ఏంటంటే, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సపోర్టరు లేక ఆ ప్రభుత్వానికి మద్దతుగా సాక్షి టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చాడు అనేది అంత ముఖ్యమైన విషయం కాదు. దానికంటే ముఖ్యమైన విషయం నాకు అనిపించింది ఏమిటంటే, ఈయన అదే సాక్షి పత్రికకి 2020లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అప్పుడు ఆయన director of industrial consultancy services JNTU Anantapuram అని ఉంది. ఏంటి ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ సారాంశం? అమరావతి నిర్మాణం వద్దు అని, లక్షల కోట్ల రాజధాని వద్దు, లక్షల కోట్లు వెచ్చించి నిర్మించే రాజధాని సరికాదు. ఒక సివిల్ ఇంజనీరింగ్ నిపుణుడిగా నేను అమరావతి ప్రాంతంలో పర్యటించాను. అక్కడ బేస్మెంట్కి ఎక్కువ మొత్తాన్ని వెచ్చించాలి. అమరావతి అభివృద్ధి చెందాలంటే కనీసం 30 సంవత్సరాలు పడుతుంది. అదేమిటో అర్థం కాలే నాకు. అమరావతి నిర్మించాలంటే 30 సంవత్సరాలు పడుతుంది అంటే అర్థం ఏంటి? ఒక రాజధాని నగర నిర్మాణం అనేది 30 సంవత్సరాలు కాదు, 300 సంవత్సరాలు జరుగుతుంది. అదేదో ఒక రోజులోనో వారంలోనో ఒక సంవత్సరంలోనో కట్టేసి పూర్తి అయిపోయింది అని చెప్పి తాళం వేసేది కాదు. అట్లా ఎట్లా అన్నాడు ఆయన తెలియదు మరి. ఆ తర్వాత ఇంకొక మాట అన్నాడు, అధికార వికేంద్రీకరణ అయితే అన్ని ప్రాంతాలు సమాన అభివృద్ధి చెందుతాయి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ అధికార వికేంద్రీకరణ అనే మంత్రాన్ని పట్టుకొని 3 రాజధానులు పెడతాను అన్నాడు కదా, దానికి సమర్థనగా మాట్లాడి ఉంటాడు బహుశా ఆయన. ఇది అసలు ఇష్యూ. ఆయన ఏదో వైసీపీ మద్దతుదారు అయినంత మాత్రాన కూడా అంత సమస్య కాదు. ఇది ఎందుకు సమస్య అంటే, ఈ ప్రభుత్వ విధానం అమరావతి రాజధాని అని. ఈ శశిధర్ గారు పబ్లిక్గా అమరావతిలో రాజధాని నిర్మాణం చేయకూడదు, అది రాజధానిగా పనికిరాదు, అధికార వికేంద్రీకరణ ఉండాలి, కాబట్టి 3 రాజధానుల్లో 4 రాజధానుల్లో ఉండాలి అని ఆయన అభిప్రాయాన్ని ఓపెన్గా పబ్లిక్గా సాక్షి పత్రికలోనే ఇచ్చాడు. మరి ఈ గవర్నమెంట్ అభిప్రాయం వేరైనప్పుడు, ఈ గవర్నమెంట్ పాలసీ వేరైనప్పుడు, ఆ పాలసీకి వ్యతిరేకమైన అభిప్రాయాలు గల వ్యక్తి, వాటిని పబ్లిక్గా వ్యక్తం చేసిన వ్యక్తిని తీసుకెళ్ళి ఏపీపీఎస్సి మెంబర్గా అంత కీలకమైన పొజిషన్ ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఇంకో విషయం ఏంటంటే, ఏపీపీఎస్సి మెంబర్ అంటే అది రాజ్యాంగబద్ధ పదవి. ఒకసారి అపాయింట్ చేయడమే కానీ తర్వాత తీసేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదు. అది రాష్ట్రపతి వరకు వెళ్ళాలి ఆయన తీయాలంటే. అంత ఇంపార్టెంట్ పొజిషన్ అది ఏపీపీఎస్సి మెంబర్ అనేది. మరి అటువంటి ఏపీపీఎస్సి మెంబర్ పదవిని ఇచ్చేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు తగినంత వెట్టింగ్ చేయలేదా, పూర్వాపరాలు తెలుసుకోలేదా అనే విషయం ఎవరికి అర్థం కావట్లా. దాని మీద తెలుగుదేశం మద్దతుదారులే పెద్ద ఎత్తున Twitter లో, ఫేస్బుక్లో రాస్తున్నారు దీని గురించి. మరి తెలిసే ఈ పని చేశారా, లేకపోతే ఏ బీజేపీ నుంచో మరొక పార్టీ నుంచో రికమెండేషన్ వచ్చిందా, అందువల్ల ఈ పదవిని ఇవ్వాల్సి వచ్చిందా, ఈ విషయాలైతే తెలియదు. కానీ పాయింట్ ఏమిటంటే ఈ ప్రభుత్వ విధానాలకి వ్యతిరేకమైనటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్న వ్యక్తి ఇప్పుడు ఏపీపీఎస్సీ మెంబర్గా నియమించబడ్డాడు అనేది.